అవుతుంది.
విద్యార్థుల జీవితాలను చెలగాటమాడుతోంది. విద్యార్థుల జీవితాలను రోడ్డు మీద పడేసినటువంటి చరిత్ర కేసీఆర్ ప్రభుత్వాన్ని. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే విద్యార్థుల జీవితాలు బాగుపడతాయి అనుకుంటే విద్యార్థుల యొక్క జీవితాలను ఆగం చేసినటువంటి పరిస్థితి టీఆర్ఎస్ ప్రభుత్వానికి. ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం గుళ్లకు, గోపురాలకు, పండగలకు, పబ్బాలకు వేల కోట్లు వసూలు చేస్తూ వేల కోట్లు నిధులు శాంక్షన్ చేస్తుంది తప్ప విద్యార్థుల సంక్షేమానికి ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడం లేదు. విద్యార్థులకు సంబంధించి గత రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి 3,400 రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను ఇప్పుడు విడుదల చేయకుండా ఈ కేసీఆర్ ప్రభుత్వం గుళ్ళు, గోపురాలు, పండగలు, పబ్బాల పేరిట కాలం వెల్లదీస్తున్నటువంటి ఘనత ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని. విద్యార్థులు చెలగాటమాడితే ఆ రోజు ఆంధ్ర పాలకులు ఎలా అయితే తెలంగాణ తరిమి కొట్టామో ఈ టీఆర్ఎస్ పార్టీ నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే రోజులు కూడా ఆసన్నమైనాయని మేము కోరుతా ఉన్నాం. వెంటనే విద్యార్థులు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బాకీలను వెంటనే విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కసిరెడ్డి మణికంఠ రెడ్డి, ఏఐఎస్ఎఫ్ కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు పెండింగ్ లో ఉన్న రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్లు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సుల్తానాబాద్లో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 3,468 కోట్లు బకాయిలు ఉండగా మరి కేవలం మరి నామమాత్రంగా తూతు మంత్రంగా మరి మేము ఉద్యమాలు చేసినప్పుడల్లా మరి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు ఉద్యమాలు చేసిన ప్రతిసారి మభ్యపెట్టే విధంగా 300 కోట్లు, 200 కోట్లు ఏదో చిట్టేసిన విధంగా మీరు వ్యవహరిస్తా ఉన్నారు.
ఉద్యమాలు, విద్యార్థి ఉద్యమాలతో గద్దెనెక్కిన కేసీఆర్ ఈరోజు విద్యార్థులను విమర్శించి నువ్వు వ్యక్తిగత రాజకీయాలు చేస్తూ ఈరోజు లాబింగ్ చేస్తా ఉన్నాం. ఖబర్దార్ కేసీఆర్, మేము హెచ్చరిస్తా ఉన్నాం. విద్యార్థులను విమర్శిస్తూ విద్యార్థుల త్యాగాలు పక్కబెట్టి, విద్యార్థి అమరవీరులను పక్కబెట్టి కనుక నువ్వు నీ రాష్ట్ర పాలన వ్యక్తిగత రాజకీయాలు వాడుకోవట్లయితే తెలంగాణలో ఏ విద్యార్థులు కూడా మరి ఊరికే ఉండరు. ఖచ్చితంగా ఈ యొక్క వ్యక్తిగత రాజకీయాన్ని తిప్పికొడుతూ విద్యార్థి ఉద్యమాలు, మలిదశ ఉద్యమాలు ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఏ సంఘంగా డిమాండ్ చేస్తూ విద్యార్థులకు రాసినటువంటి రియంబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, మీరు ఖచ్చితంగా రిలీజ్ చేయాలని, లేని పక్షంలో అనేక ఉద్యమాలు కూడా మేము పిలుపునిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తాము.